Hi guys, good morning and welcome back to my channel. ఈరోజు మేము వచ్చేసి షిరిడి వచ్చాము. అండ్ షిరిడీలో ఆల్రెడీ మీకు తెలుసు ట్రావెల్ బ్లాగ్ ట్రైన్లో ఎట్లా జర్నీ చేసాం ఏంటని పెట్టాం కదా. ఇప్పుడు వచ్చేసి ఈరోజు అంతా మేము ఇక్కడ ఏం చేయబోతున్నాం అంటే ఈరోజు ఈవినింగే మళ్ళీ రిటర్న్ జర్నీ కాబట్టి అసలు ఏం చేస్తున్నాం ఏంటి అనేది ఈ బ్లాగ్లో మీతోనే డిస్కస్ చేస్తాను. సో ఈ ఛానల్ కూడా మీదే ఫస్ట్ టైం అయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా ముందు మీకే వస్తుంది. అండ్ ఇప్పుడు టైం వచ్చేసి ఇదిగోండి 8:50 అయింది. మేమైతే ఆల్రెడీ ఆటో మాట్లాడుకున్నామని చెప్పాం కదా. సో అటు నుంచి అయితే ఇప్పుడు మేము వెళ్ళిపోతున్నాము. సో ఎలా వెళ్తాము, ఏ హోటల్ తీసుకుంటున్నాం అండ్ దర్శనం ఎట్లా ఉంది ఏంటి అనేది కూడా మొత్తం ఈ బ్లాగ్లో మీకు నేను చూపిస్తాను. బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. మేమైతే షిరిడి స్టేషన్ బయటకు అయితే వచ్చాము. అండ్ ఇక్కడ ఎక్కడ చూసుకున్నా కూడా మనకి ఆటోలు అనేవి ఒకేలా ఉన్నాయన్నమాట. అంటే లోపల మనం చూడడానికి ఇంత పెద్దగా ఉన్నాయి కానీ లోపలైతే మాత్రం అడ్జస్ట్మెంట్ చాలా చిన్నదన్నమాట. సో మీకు ఒకసారి నేను చూపిస్తాను క్లియర్గా ఎట్లా ఉంది ఏంటి అని చెప్పేసి. దీంట్లోనే మళ్ళీ చిన్న ఆటోలు కూడా ఉంటాయి, అవైతే అసలు మొత్తానికి ఫ్యామిలీకి అయితే సరిపోవు. ఇక్కడ చూడండి, ఇది మరీ చిన్న స్పేషియస్గా అస్సలు లేదనమాట. అంటే కూర్చోవడం బాగానే కూర్చుండిపోవచ్చు, కాకపోతే మనము ఎదర కాల్ పెట్టుకోవడం కానీ అంత అడ్జస్టబుల్గా అయితే ఉండదు. అది ఒకటి గమనించాలి మీరు. సింగిల్గా ఎక్కే వాళ్ళకైతే ఇంకా ఇబ్బంది అయిపోతుంది, ఎందుకంటే అంటే అంత కంజెస్టెడ్గా లేవన్నమాట ఇవి మనకి, అందుకని చెప్పేసి. అండ్ పిల్లలందరూ ఇంకా వెనకాల కూర్చున్నారు ముగ్గురు. Annapurna, Lakshmi, hi hi. Srikari hi చెప్పు, శ్రీకరి హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పే చెయ్యి బాబు. సో ఇక్కడ మేము ముగ్గురం మొత్తానికి అయితే కూర్చున్నాం. అలానే మరీ ఇరుగ్గా అయితే లేదు, బట్ ఓకే బాగానే ఉంది. ఫైనల్గా ఇక్కడ నుంచి మేము ఒక 5 మినిట్స్లోనే హోటల్కి అయితే రీచ్ అయిపోయాము. అండ్ ఇక్కడ టెంపుల్ కూడా మనకి ఈ రైల్వే స్టేషన్ నుంచి చాలా దగ్గర కూడా. మేము వచ్చేసి ఇలా హోటల్ గోవింద్ పార్క్ ఆటో వాళ్ళే తీసుకొచ్చారనమాట. ఇంతకీ ఇంకొక విషయం ఏంటి అంటే ఈ ఆటో అతను బాలీవుడ్ మూవీస్లో యాక్ట్ చేస్తూ ఉంటారంట. సో నాకు కూడా అనిపించింది, ఓ అంటే అది చేసుకుంటూ ఖాళీ ఉన్న టైంలో ఇట్లా ఆటో అది కూడా నడుపుకుంటున్నారు అంటే గుడ్ అనిపించింది. ఇదిగో ఈయనే అనమాట. అండ్ గోవా కాటేజ్ అనే మూవీ అయితే ఇంకా షూటింగ్ అవుతుంది, అందులో యాక్ట్ చేస్తున్నారు, మెయిన్ రోలే చేస్తున్నారంట. అండ్ ఇక్కడ నాకు నచ్చింది ఏంటి అంటే ఈ బాబా ఒక మందిరంలాగా భలే కట్టి చాలా బాగా అయితే డెకరేట్ చేశారు. ఇక్కడ అంతా కూడా మంచిగా అనిపించింది నాకైతే, చాలా బాగుంది. అండ్ మేము వచ్చేసి ఇప్పుడు రూమ్ కోసం వెయిట్ చేసామన్నమాట. మొత్తానికి మాకు 2 రూమ్స్ అయితే ఇచ్చారు. ఇప్పుడు వచ్చేసి మేమైతే సెకండ్ ఫ్లోర్కి వచ్చేసాము. సో ఫస్ట్ ఫాస్ట్గా అయితే రెడీ అయిపోతాం. 208 and 210 rooms అనమాట. అండ్ మేము వచ్చేసి ఇప్పుడు రెడీ అయిపోయాం. ఇక్కడ నుంచి అయితే దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాము. మేబీ ఇంకా దర్శనానికి వెళ్ళిన తర్వాత అక్కడ ఏమైనా వీలుంటే చూపించాల్సినవి ఏమైనా ఉంటే చూపిస్తాను, లేదు అంటే కనుక నేను రూమ్కి వచ్చాక మళ్ళీ బ్లాగ్లో చెప్తాను అసలు ఎట్లా ఉంది ఏంటి అనేది. అండ్ ఈరోజు సండే కాబట్టి జనాలు ఎలా ఉన్నారు ఏంటి అనేది కూడా చూపిస్తాను. సో మేమైతే ఇక్కడ మేము తీసుకున్న రూమ్ దగ్గర నుంచి మేము వెళ్ళే టెంపుల్ కూడా చాలా దగ్గర అనమాట. అండ్ ఇదిగోండి, సో ఆల్మోస్ట్ నాకు తెలిసి 500 మీటర్స్ కూడా ఉండదు, ఇంకా దగ్గరే. అండ్ దర్శనం నిజంగా షిరిడి అంటే మనం అనుకుంటే అయిపోదు, ఆ టైం రావాలి, అప్పుడే వస్తామన్నమాట బాబా దగ్గర దర్శనానికి. అండ్ చూద్దాం అక్కడ పరిస్థితి ఎలా ఉంది, జనాలు ఎట్లా ఉన్నారు ఏంటి అనేది. దారిలో ఇక్కడ అన్నీ కూడా హోటల్స్ చాలా ఉన్నాయన్నమాట. ఇప్పుడైతే దర్శనానికి లోపలికి వెళ్ళిపోతున్నాం. అండ్ ఇక్కడ మొబైల్స్ అలౌ లేదు కాబట్టి ఫస్ట్ లోకర్ రూమ్లో పెట్టేసి అప్పుడు నేనైతే వెళ్తాను. ఇప్పుడు వచ్చేసి మొబైల్ అయితే సబ్మిట్ చేస్తాం. మొబైల్ లాకర్లో పెట్టేశాక అప్పుడు మేమైతే లోపలికి వెళ్ళి దర్శనం అండ్ బయటకు వస్తాము.
మాది దర్శనం అంతా కంప్లీట్ అయ్యి మేమైతే బయటకు వచ్చేసాము. ఆల్మోస్ట్ ఫ్రీ దర్శనంలోకి వెళ్తే చాలాసేపు ఆపేశారు. మేము యాక్చువల్లీ ఫస్ట్ టికెట్ పెట్టుకుని వెళ్దాం అనుకున్నాం. కాకపోతే ఏంటంటే తక్కువ మంది ఉన్నారని ఎవరో చెప్తే మేమైతే ఆ మాట నమ్మేసి వెళ్ళిపోయాం. కానీ మాకు ఆల్మోస్ట్ 1.5-2 అవర్స్ పాటు మాకు లైన్లోనే నించోవడం సరిపోయింది. ఓ my God అనిపించింది. మేము యాక్చువల్లీ ఎప్పుడు ఇట్లా చెయ్యము, కానీ ఈసారి ఏంటో చాలా తొందరగా అయిపోతుందని చెప్పారని వెళ్ళాం తప్ప లేకపోతే అసలు వెళ్ళమన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఇది మీకు ఆల్రెడీ అంటే మేము లోపలికి వెళ్ళలేదు, ద్వారకామాయి అనమాట ఇది. అండ్ మేము ఎందుకు వెళ్ళలేదు అంటే మాకు ట్రైన్ టైం కూడా అయిపోతుంది అనమాట. యాక్చువల్లీ దర్శనం తొందరగా అయిపోతే ఇంకొక 2 ప్లేసెస్ అట్లా చూసుకుందాం అనుకున్నాం, బట్ లేట్ అయిపోయింది.
దర్శనం అయితే చాలా బాగా జరిగింది. యాక్చువల్లీ ఎక్కువసేపు ఉండిపోయాం, అంటే ఎక్కువ మంది లేరు అని చెప్పారు, కానీ చాలా మంది అయితే ఉన్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి శ్రీ చావడి.
ఆహా.
ఇప్పుడు ఇక్కడ నుంచి అన్నీ చూసుకుంటూ వచ్చాం. ఫస్ట్ అయితే పిల్లలకి ఫుడ్ పెట్టేద్దాము అని చెప్పేసి, మేమైతే అక్కడ తినచ్చు కానీ పిల్లలకి మాత్రం ఫస్ట్ పెట్టేయాలి అని చెప్పేసి ఫస్ట్ అయితే పిల్లలకి పెట్టేస్తున్నాము.
అక్కడ వచ్చేసి మేము అదే వస్తున్నాం కదా, సాయి రెస్టారెంట్ మనకి బయటికి రాగానే ఉంది.
మేము వచ్చేసి రెస్టారెంట్కి అయితే వచ్చాము. అండ్ అలాగే ఫస్ట్ పిల్లలకి పెట్టేద్దాం అనుకున్నాం. అండ్ మేము కూడా ఏంటంటే ఇక్కడే ఆర్డర్ చేసుకుని తినేస్తాము. ఇంకా ఇది అయిపోయాక నెక్స్ట్ వెకేట్ చేసి అక్కడ నుంచి అయితే మేము స్టేషన్కి అయితే వెళ్ళిపోతాం, రైల్వే స్టేషన్కి. ఎందుకంటే మా ట్రైన్ కూడా 5 o'clock కదా. అండ్ వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. మేము వచ్చేసి లంచ్ చేసాం, పిల్లలది కూడా అయిపోయింది, అందరిది అయిపోయింది అనమాట. అండ్ ఇప్పుడు ఇక్కడ నుంచి జస్ట్ ఒక విండో షాపింగ్ లాగా అన్ని షాప్స్ చూసుకుంటూ వెళ్ళి, అండ్ అలాగే ఇంకా ఏమైనా కావాలి అనిపిస్తే అవి తీసుకుని, అంటే పిల్లలకి ఏమైనా బొమ్మలు కొని, మేము ఏమైనా కావాలంటే తీసుకుని, ఇంకా అలా ఇక్కడి నుంచి అయితే ఫస్ట్ హోటల్కి వెళ్ళిపోయి అక్కడి నుంచి అయితే మేము చెక్అవుట్ చేసేసి రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళిపోతాం. మళ్ళీ ట్రైన్ టైం అయిపోతుంది కదా, అది కూడా ఒకటి చూసుకోవాలన్నమాట. అండ్ ఇంకా ప్రస్తుతం మధ్యలో ఇంకేమైనా ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నా కూడా టైం లేకుండా అనమాట మాకు. శని సింగనాపూర్ ఇంకా చాలా ఉన్నాయి చూడాల్సిన ప్లేసెస్ ఇక్కడ, కానీ టైం లేదు. ఓన్లీ జస్ట్ ఫర్ దర్శనం కానీ వచ్చాం, దర్శనం అయిపోయింది, వెళ్ళిపోతున్నాం అంతే అనమాట. అండ్ డైరెక్ట్గా ఇంకా ట్రైన్లోకి వెళ్ళాక సో ట్రైన్ ఎన్నింటికి ఏంటి అనేది డీటెయిల్స్ అక్కడ మీకు నేను షేర్ చేసుకుంటాను. బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. కుక్కు లక్కీ కాకి ఏమంటుంది కాకి?
కుక్క ఊ ఊ ఊ అంటుందా? Good boy Lucky. ఇంకేమైనా చెప్తావా? షీప్ ఏమంటుంది? షీప్ బాబా. మేక, మేక ఏమంటుంది? సో మేము వచ్చేసి ఓ shop number 100ఏనా?
Shop number 100.
So
Shop number 100, Sai complex.
Okay, shop number 100 Sai complex.
Sai complex.
So ఎవరన్నా వస్తే కనుక ఇక్కడికి వచ్చి కొనుక్కోండి, చాలా బార్గెనింగ్ అయితే ఉంది, మంచిగా ఇచ్చారు. Thank you భయ్యా. దా నీకే లక్కీ పదవి. ఏంట్రా లక్కీ చెప్తున్నా. మాది వచ్చేసి షాపింగ్ కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇప్పుడు మేమైతే రూమ్కి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. అండ్ లాస్ట్ టైం అంటే 2017లో ఒకసారి వచ్చాము, 19లో ఒకసారి వచ్చాము. 2 సార్లు కూడా మేము స్టే చేసిన హోటల్ అయితే టెంపుల్కి చాలా దగ్గర అనమాట. ఇది వరకు వచ్చేసి 2 సార్లు అక్కడే స్టే చేసాము. కాకపోతే ఇంకా మీకు లోపలికి నేను చూపించలేదు, ఎందుకంటే మేము వెళ్ళాల్సిన రూట్ అటు కాదంట, ఇటు సైడ్ అంట. అందుకని చెప్పేసి మేము వెళ్ళే హోటల్ రూట్కి అయితే వెళ్ళిపోతున్నాము. అండ్ ఇప్పుడు వచ్చేసి స్వామి వాళ్ళు యాక్చువల్లీ ఫస్ట్ వెళ్ళిపోయారు, దానికి రూట్ బాగా తెలుసు, ఎందుకంటే రీసెంట్గా ఒక 6 మంత్స్ బిఫోరే వచ్చింది అది, దానికి రూట్ బాగా తెలుసు కాబట్టి అది హోటల్కి వెళ్ళిపోయింది. మాకు తెలియక మేము ఇన్ని తిప్పలు పడుతున్నాం ఇక్కడ ఎక్కడికి వెళ్ళాలి ఎక్కడికి వెళ్ళాలని చెప్పి. ఇది వరకు మేము వచ్చేసి ఈ ముక్తా ఫుడ్ కోర్ట్లోనే లాస్ట్ టైం అంటే 2017, 17 కాదు 16లో వచ్చినప్పుడు ఇక్కడనే మేము ఫుడ్ అది తిన్నాం అనమాట. నైట్ డిన్నర్ అది చాలా బాగుంది. అండ్ ఇప్పుడైతే ఇట్లా వెళ్ళిపోవడమే. రూట్ కనుక్కోవడానికి మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం అనమాట. యాక్చువల్లీ ఫైనల్ మొత్తానికి అయితే రూట్ దొరికింది, ఎట్లా వెళ్ళాలి ఏంటనేది. సో ఇప్పుడు ఇది చూసాక గుర్తొచ్చిందనమాట, ఇదే కదా మనం వచ్చిన రూట్ అని చెప్పేసి మర్చిపోయాం. యాక్చువల్లీ ఒక 2-3 టైమ్స్ రెగ్యులర్గా వస్తే మనము ఈజీగా వెళ్ళిపోవచ్చు. కాకపోతే 2-3 టైమ్స్ రాలేదు కాబట్టి, చాలా లాంగ్ గ్యాప్లో వచ్చాం కాబట్టి కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాము. మొత్తానికి అయితే ఇప్పుడు ఇక్కడ నుంచి హోటల్ రూమ్కి వెళ్ళిపోతున్నాం. బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. లక్కీ వెళ్ళిపోదామా? రూమ్కి వచ్చి లగేజ్ ఎట్లా ఉన్నది అట్లా అలా అలా సర్దేసుకుని వెంటనే మేమైతే చెక్అవుట్ చేసేసి ఇక్కడ నుంచి అయితే మేము స్టాము. అండ్ అదిగా మార్నింగ్ వచ్చిన ఆయనే మళ్ళీ వచ్చారనమాట. ఫైనల్గా రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. అండ్ ఇప్పుడైతే ట్రైన్ కోసం వెయిట్ చేస్తాం. మా దగ్గర టికెట్స్ అయితే బోల్డ్ ఉన్నాయన్నమాట. అంటే మేము ఒక టికెట్ చేసుకున్నాం కానీ అవి దూరం దూరంగా వచ్చాయి అని చెప్పేసి మళ్ళీ ఇంకో టికెట్ చేసుకున్నాం. కాకపోతే అలాగే వచ్చాయి. బట్ ఇప్పుడు ఏం చేస్తామో ఆలోచించాలి తెలీదు. మొత్తానికి ట్రైన్ అండి రెడీగానే ఉంది. సో మేమైతే ఎక్కడుందో కంపార్ట్మెంట్ చూసుకుని అయితే ఎక్కేస్తాము.
ఫస్ట్ అయితే మేము B3లోకి అయితే ఎక్కేస్తున్నాం మొత్తం అందరం. అండ్ ఇక్కడ నుంచి ఏమైనా ఇన్ కేస్ ఏమైనా ఛాన్స్ ఉంటే రిక్వెస్ట్ చేసుకుని ఇప్పుడు మేమైతే కమాన్ కమాన్ 47 ఇదే ఇక్కడనే చూద్దాం. మేము వచ్చి ట్రైన్లో సెటిల్ అయిపోయాం. అండ్ అలాగే ట్రైన్ కూడా స్టార్ట్ అయిపోయింది.
లక్ష్మి
పిల్లలందరూ అయితే లక్కీ గారికి, మా లక్కీ గారికి అసలు ఏం తోచట్లేదు.
దెబ్బలు తింటారు చూసుకోండి అక్కడ.
లక్కీ ఇదిగో, లక్కీ ఇదిగో, లక్కీ లక్కీ ఇదిగో, హాయ్ లక్కీ. ఇంకా వీళ్ళేమో ఇంకా వీళ్ళ ఆటలు వీళ్ళవి ఇక్కడ ఆడుకుంటున్నారు.
నచ్చు.
అండ్ మాకు వచ్చేసి ఏమైంది అంటే కనుక, సో B3లో వచ్చేసి 3 సీట్స్ వచ్చాయి. అంటే అన్ని సైడ్లు 3 సీట్స్ వచ్చాయి ఇక్కడ. అండ్ B2లో 2 సీట్స్ వచ్చాయి. B3 B4లో ఒక సీట్ వచ్చింది. అలా డిఫరెంట్ డిఫరెంట్గా ఇచ్చారు బోగీలు. బట్ నిజంగా చెప్పాలి అంటే ఏంటి ఇట్లా అనిపించింది అంటే పిల్లలతో ఉన్నాం కదా, ఒకే చోట ఉంటే బాగుండదు అనిపించింది. మేనేజ్ చేసుకుందాం అనుకున్నా కూడా ఎక్కడ ఖాళీ లేవన్నమాట. చాలా మందికి ఇట్లానే వచ్చాయన్నమాట టికెట్స్, అందుకని చెప్పేసి. అండ్ ఇప్పుడు వచ్చేసి ఏంటి అంటే ఇంకా 7:45 టైం అయితే అయింది. మన్మడ్ దాటేసి చాలాసేపు అయిందనమాట. అండ్ ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే మేము ఇంకా లైక్ ఏమవుతుంది నైట్ ఎక్కడెక్కడ ఎవరెవరు పడుకుంటారు అనేది ఇంకా మేమే డిస్కస్ చేసుకుని పడుకోవాలి అంతే అనమాట. సో మొత్తానికి ఈ రోజు ఇట్లా జరిగింది. అండ్ ఈ వ్లాగ్ మీకు ఎట్లా అనిపించింది? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. See you all in the next video. Bye bye.